హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది Purna tv. మనం ఈరోజు ramam raghavam అనే సినిమా గురించి మాట్లాడుకుందాం. సహజంగా ఒక కమెడియన్ తన గుండెలో ఎంత బాధ, ఎంత కష్టం, ఎంత సెంటిమెంట్ దాగుంటుందో మనం గతంలో వేణుగారు డైరెక్ట్ చేసిన బలగం సినిమా ద్వారా తెలుసుకున్నాం. ఆల్మోస్ట్ అటువంటి ఎక్స్పీరియన్సే మళ్ళీ మనకి ఈ సినిమా ద్వారా దొరుకుద్ది అని తెలుగు సినీ ప్రేక్షకులు ఎంతోమంది ఎదురు చూశారు. కారణం ఏంటంటే ఈ సినిమాని డైరెక్ట్ చేసింది కూడా ఒక కమెడియన్ ధనరాజ్. మనకు జబర్దస్త్ ద్వారాను అలాగే చాలా సినిమాల్లోనూ అతను మనందరినీ అతని సెటైరికల్ డైలాగుల ద్వారా, అతని యాక్టింగ్ ద్వారా ఎంతో నవ్వించిన ధనరాజ్ ఈ సినిమాలో ఏడిపించాడు కూడా. అద్భుతంగా డైరెక్ట్ చేశాడనే చెప్పాలి. కథ విషయానికి వస్తే ఇది ఒక ఎమోషనల్ డ్రామా, తండ్రి కొడుకుల మధ్య జరిగే ఒక కథ. అలాగే ధనరాజ్ యాక్ట్ చేస్తూ తన పాత్రని నేటి యువతకి రిఫ్లెక్షన్ లా కనపడతా ఉంటుంది. చాలా మంది రూరల్స్లో కానివ్వండి, టౌన్స్లో కానివ్వండి, మెట్రోపాలిటన్ సిటీస్లో కానివ్వండి, యువత ఎక్కువగా కష్టపడకుండా షార్ట్ కట్లో డబ్బు ఎలా సంపాదించాలి, సంపాదించి ఎలా ఎంజాయ్ చేయాలి, సుఖపడాలి అనే ఆలోచనలు ఈరోజు యువత మనసులో ఎక్కువగా పేరుకున్నాయి. దానికి ఉదాహరణలు మనం ఎన్నో న్యూస్లు, ఆర్టికల్స్ చూస్తూనే ఉన్నాం. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తోబుట్టువుల్ని, అన్న చెల్లెల్ని, అన్నదమ్ముల్ని చంపేసిన వాళ్ళని, అలాగే డబ్బు ఆస్తి ఉందని తెలిసి ముసలి తల్లిదండ్రులు చంపేశారని, ఇలా ఎన్నో విషయాలు మనం న్యూసుల్లో విన్నాం. అటువంటి రియల్ ఇన్సిడెంట్స్నే ఆధారంగానో, తనకి పుట్టిన ఒక్కొక్క అనుభవం ఆధారంగానో తెలియదు కానీ శివప్రసాద్ యానాల అనే అతను ఈ కథను రచించాడు. అతను అంతకుముందు విమానం అనే సినిమా కూడా కథ అతనే ఇచ్చాడు. అయితే ఆ పాత్రలో నటించిన ధనరాజ్ మాత్రం ప్రేక్షకుల్ని ఏడిపించాడు. తన మీద ఒక దశలో విపరీతమైన కోపం కలిగించాడు. అంతలా పాత్రలో అతను జీవించాడనే చెప్పాలి. ఒక యువకుడు, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండే తండ్రి, అతను ఎంతో బాధ్యత, మరో భారతీయుడు, రూపాయి కూడా లంచం తీసుకోకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయడం అనేది ఈరోజు చాలా అసాధ్యమైన విషయం. కానీ అటువంటి ఒక క్యారెక్టర్ samudrakhani గారు పోషించారు. అతని పేరే నిజాయితీపరుడు. నిజాయితీపరుడు అనే ఒక పోస్ట్ రాస్తే మన ఇంటికే వచ్చేస్తుంది అని సినిమాలో డైలాగ్ కూడా చెప్తాడు. అంత సిన్సియర్గా ఉన్న అతనికి ఒక కొడుకు పుడతాడు. కొడుకు అంటే విపరీతమైన ఇష్టం. చిన్నప్పటి నుంచి కొడుకుని ఎంతో గారాబంగా, ప్రేమగా, ముద్దుగా ఏది కావాలంటే అది ఇస్తూ పెంచాడు కూడా. అయినప్పటికీ సావాస దోషమో లేకపోతే అతనిలో పుట్టిన కొత్త బుద్ధో తెలియదు కానీ అతను ఎందుకు పనికిరాని వాళ్ళ తయారవుతాడు. సమాజం ఎందుకు పనికిరాని కొడుకు ఉద్యోగం కూడా చేయడంటే అది అడిగితే తండ్రి మీద కూడా కోపగించుకుంటాడు. తనకి షార్ట్ కట్లో డబ్బు రావాలనే తాపత్రయం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ ప్రయత్నాల్లో తిరుగుతూ ఉంటాడు. చివరికి తప్పదని తండ్రిని అడిగి ఒక ఐదు లక్షల రూపాయలు ప్రావిడెంట్ ఫండ్ నుంచి తండ్రి ఇస్తే దాంతో వ్యాపారం చేద్దామని బయలుదేరతాడు తన స్నేహితుడు సత్యతో కలిసి. కానీ స్నేహితుడితో కలిసే లోపే ఇతనికి ఒక చిన్న దుర్బుద్ధి పుట్టి బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుంటాడు. ఆ విషయం తెలిసి తండ్రి తిట్టి సరిపెట్టుకుని ఇతను తీసుకెళ్ళి ఇంకో పెట్రోల్ బంకులో ఉద్యోగంలో జాయిన్ చేస్తాడు. ఆ వచ్చే డబ్బులు కూడా చాలక అక్కడ ఒక మోసం చేయడం మొదలు పెడతాడు. ఆ మోసం ఇంకొక తప్పు చేయడానికి అవకాశం కల్పించి అలా అప్పులు పాలైపోయి చివరికి తండ్రి నిజాయితీకే పరీక్ష పెట్టే స్థాయిలో ఇతని ఫోర్జరీ సంతకం చేసి ఒక ఫైల్ మూవ్ చేద్దా ట్రై చేస్తాడు. చివరికి ఇతను తండ్రి కంప్లైంట్ ద్వారానే జైలు పాలవుతాడు. స్టేషన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతనిలో దుర్బుద్ధి ఇంకా పెరిగి ఒక నిర్ణయం తీసుకుంటాడు. తనకి ఎప్పటి నుంచో ఒక స్నేహితుడు ఉంటాడు, లారీ డ్రైవర్ దేవా అని అరెస్ట్ చేశాడు. అతని సహకారం తీసుకుని వాళ్ళ నాన్న హత్య చేయాలనుకుంటాడు. అక్కడి నుంచి కథ అది ఇంటర్వెల్ బ్లాంక్గా చూపించారు. కథ అంతా తండ్రిని హత్య చేసే ప్రాసెస్లో కొడుకు పడుతున్న తాపత్రయం, మధ్యలో కొత్తగా మారిపోయినట్టుగా నటించి తండ్రి నుంచి ఇంప్రెషన్ కొట్టి చివరికి తను ఎలా చంపాలనుకున్నాడు, చంపాలనుకునే ముందు ఈ విషయం ఏమైంది, తండ్రికి తెలిసి తను ఎలా ఫీల్ అయ్యాడు, అయ్యో తన కోసం ప్రాణం ఇవ్వడానికే సిద్ధపడ్డ తండ్రి అతని దగ్గర ఉన్న ఆస్తి నాదే కదా, అది తెలుసుకోకుండా అతన్ని నేను ఎందుకు చంపాలనుకున్నాను అని అతన్ని చంపే ఆ కార్యక్రమాన్ని ఆపడానికి ఎలా ప్రయత్నం చేశాడు, చివరికి తండ్రి ఎలా చనిపోయాడు అనేది చాలా హృదయ విదారకంగా చిత్రీకరించాడు. ఈ విషయంలో డైరెక్టర్గా ధనరాజ్ గారు బాగా సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఎందువల్లంటే ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ కంటి నిండి నీరు రాని ప్రేక్షకుడు అంటూ ఉండడు. అంత అద్భుతమైన హ్యూమన్ ఎమోషన్ డ్రామాని అక్కడ వర్కౌట్ చేశారు. ఓ పక్క తల్లి పడుతున్న బాధ, మరో పక్క తండ్రి చనిపోయిన శవం, ఓ పక్క స్నేహితులు, ఈ కార్యక్రమం అంతా తను చిందరవందర చేస్తాను మనసుని. చివరికి ఆ తల్లిని ఆనందంగా చూసుకుంటూ తన జీవితాన్ని తండ్రి కోరిక మేరకు తల్లి సేవకే కేటాయించాలని నిర్ణయించుకుని సాధారణ జీవితం గడపాల్సి వస్తుంది. చూసారా, ఎంతో అద్భుతమైన జీవితం. పెళ్లి చేసుకుని ఒక అందమైన అమ్మాయితో, చక్కటి తల్లిదండ్రులతో చక్కటి లైఫ్ లీడ్ చేయాల్సిన ఒక కుటుంబంలో ఒక వ్యక్తి దురాలోచనలు, షార్ట్కట్లో డబ్బు సంపాదించాలనే తాపత్రయాలు, బ్యాడ్ హ్యాబిట్స్ ఒక యువకుడు ఆ కుటుంబాన్ని ఎంత చిన్నాభిన్నం చేసినాయో ఈ కథ ద్వారా స్పష్టంగా నేటి యువతకు ఒక సమాజంలా వెళ్తుందనేది ఎటువంటి సందేహం లేదు. డైరెక్షన్ విషయంలో కానివ్వండి, కథ రైటింగ్స్ విషయంలో కానివ్వండి అద్భుతంగా ఉంది. కానీ సినిమాని, ఇటువంటి సినిమాని ప్రేక్షకులు ఆదరించే విషయంలోనే కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. ఇదే సినిమాని ఏ తమిళ్లోనో మలయాళంలోనో ఎవరన్నా తీసి ఏదో ఓటీటీలో వేస్తే ఎగబడి మనందరం చూసి సగం అర్థమై సగం అర్థమవని భాషలో ఓహా చాలా బాగుందని మెచ్చుకుంటున్నాం మనం. అటువంటి ప్రయోగమే కమర్షియల్ యాంగిల్లో తనకు వచ్చిన తనకు తెలిసిన కామెడీ మానేసి సమాజానికి ఒక చక్కటి మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో ఒక మంచి సినిమా ramam raghavam అనే సినిమా తీసిన ధనరాజును కూడా మనం ప్రోత్సహించాలి. కామెడీ యాక్టర్గా తను నటిస్తూ నటించుకుంటూ రోజు వచ్చే డబ్బులతో తను హాయిగా బతకొచ్చు. కానీ తను డైరెక్టర్ అయ్యి ఒక మంచి మెసేజ్ సమాజానికి ఇవ్వాలి అనే ఆలోచన కూడా చాలా గొప్పది కదా. ఆ ఆలోచనతోటే ధనరాజు గారు ఒక మంచి ప్రయత్నం చేశారు. తన స్నేహితులను ప్రొడ్యూసర్గా కలుపుకుని ఒక మంచి కథ తీసుకుని అనేక మంది సహాయ సహకారులు, ఇందులో కామెడీగా పృథ్వీ గారు కానీ సత్య గారు కానీ చాలా బాగా కూడా యాక్ట్ చేశారు. వాళ్ళందరూ ఉన్నారు. ఈ సినిమాకి చూసిన వాళ్ళందరూ చాలా బాగుందనే చెప్తారు. అయితే ధనరాజు గారు ఈ డబ్బులని ఎందుకు సినిమాటిక్లో ఏమవుద్దంటే పర్పస్ ఏంటి, ఇంత డబ్బు అన్యాయంగా సంపాదించాలి అని దేనికి అనుకుంటున్నాడు, తను ఆ డబ్బులతో ఏమైనా చేయాలనుకుంటున్నాడా అనే విషయంలో అక్కడక్కడ కొన్ని అనుమానాలు ప్రేక్షకులు కలుగుతాయి. కానీ సమాజంలో రియల్గా జరిగే ఇన్సిడెంట్స్ అయితే వాడు ఏదో సాధించేయాలి నేను అని చెప్పి తోబుట్టువులను తల్లిదండ్రులను చంపడం, తన తాత్కాలిక ఆనందాల కోసం, తాత్కాలికంగా అక్కడ అప్పుడు బ్యాకాట ఆడటం కోసం, అప్పుడు బెట్టింగ్స్ కోసం, అప్పుడు ఏదో తాగాలని, అప్పుడు ఏదో గర్ల్ ఫ్రెండ్ కోసం ఏదో కొనాలని, ఇలా ఆలోచనతో సమాజంలో ఎలా అయితే చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద తప్పులు చేస్తున్నారో అనే విషయాన్ని మాత్రమే పరిగణలో తీసుకుని ఇంకా దాన్ని ఎక్కువ ఎక్స్టెన్షన్ చేయకుండా తనకున్న ఆ దుర్బుద్ధి వలన జరిగిన ప్రమాదంగా చెప్పాలనే రైటర్స్ కానీ డైరెక్టర్ కానీ ఈ కథని అలా డ్రైవ్ చేశారని స్పష్టంగా అర్థమవుతుంది. సో తప్పకుండా మీరు కూడా వీలు చూసుకుని ramam raghavam సినిమాని చూడండి. మన తెలుగులో ఇటువంటి సినిమాలు రావటం చాలా అరుదు. వచ్చిన సినిమాలు మనం ప్రోత్సహించడం మన బాధ్యత. తప్పనిసరిగా మీరు ramam raghavam సినిమా చూస్తారని ఆశిస్తున్నా. జై హింద్.